ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, కాగా అన్నవస్త్రములు గలవారమయుండి వాటితో తృప్తి పొందియుందుము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనము మనందరి జీవితాలలో ప్రతిదీ కూడా సమృద్ధిగా ఉండాలని, అధికముగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటాము. పెద్ద పెద్ద చదువులు చదవాలి, ఉన్నత స్థితికి చేరాలి, ఎక్కువ వ్యాపారాలు చేయాలి, ఎక్కువ ధనము సంపాదించాలి అంటూ ప్రతి దానిలో కూడా విస్తారముగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటాము. ఏది చేసినా విస్తారమైన లాభాలు కోరుకుంటూ ఉంటాము. చదువు, వ్యాపారము, ఉద్యోగము, జీతము, మార్కులు, పనులు, ఆలోచనలు, ఇలా ప్రతి దానిలో కూడా విస్తారమైన వాటినే మనము ఆశిస్తూ ఉంటాము. అయితే ఇలాంటి విస్తారమైన వాటి వలన మనకెదురయ్యే నష్టాలను కూడా ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. ప్రియులారా, ఉదయమున లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు మనమందరము కూడా ఏవేవో మాట్లాడుతూనే ఉంటాము. అయితే ఆ మాటలలో ఎన్ని చెడ్డ మాటలు ఉన్నాయి, ఎన్ని దేవునికి వ్యతిరేకమైన మాటలు ఉన్నాయి అనేవి ఆలోచించకుండా ఉంటాము. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు. మరియు నీ నోటి మాట వలన నీవు చిక్కుబడి ఉన్నావు, నీ నోటి మాట వలన పట్టుబడి ఉన్నావు. మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శన దినమున లెక్క చెప్పవలసి ఉండును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, విస్తారమైన మాటలలో దోషముంటుంది. అంతేకాకుండా నోటి మాట వలన మనము చిక్కుబడతాము. అంటే మనము మాట్లాడే ప్రతి మాటకు కూడా విమర్శ దినమున లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉంటున్నాము. కాబట్టి ఈరోజు మన మాటలు ఎలా ఉన్నాయి, మన మాటలను మనము అదుపులో ఉంచుకోగలుగుతున్నామా అని మనల్ని మనము ఒక్కసారి పరిశీలించి చూసుకుందాం. ప్రియులారా, మనము సమృద్ధిగా జీవించుటకు ధనము కావాలి అని ఆలోచిస్తాము.
అధునాతనమైన జీవితము కోసము ప్రాకులాడుతూ ఉంటాము. కానీ దేవుని వాక్యములో మనము గమనించినట్లయితే మనం ఈ లోకములోనికి ఏమీ తెలియదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమయ్యుండి వాటితో తృప్తి పొంది ఉందుము అన్న వచనము ప్రకారము అవును ప్రియులారా, ఏదేదో సంపాదించాలని ఆ సంపాదన వ్యామోహములో పడిపోయి దేవునికి దూరమై అప్పుల పాలై ఆధ్యాత్మిక జీవితములో పడిపోవడము కంటే నెమ్మది లేకుండా విస్తారమైన ధనము ఉండటము కంటే కొంచెము కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము మేలు అని వాక్యము సెలవిస్తుంది. అయితే మనం ఈ రీతిగా ఉంటున్నామా? మనలో అనేక మంది లేని దాని కొరకు ఆరాటపడుతూ ఉన్న దానిని నిర్లక్ష్యము చేస్తూ అధికమైన సంపాదన, అధికమైన లాభము, అధికమైన ధనము, అధికమైన వెండి బంగారాలు కావాలి అంటూ పరుగులు పెడుతున్నారు. ఆధ్యాత్మిక జీవితంలో బోర్ల పడుతున్నారు. ఈ దినము దేవుడు ఈ రీతిగా మనం ఉండకూడదని మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, నేటి దినాలలో ఉన్నత స్థితికి చేరాలంటే ఉన్నతమైన ఉద్యోగము పొందాలి అంటే అధిక జ్ఞానము కావాలి. కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్, టెక్నికల్ స్కిల్స్ అంటూ తిరుగుతున్నాం. జ్ఞానము కోసం చాలా రకాలైన పుస్తకాలు చదవటము, ఇంటర్నెట్లో సెర్చ్ చేయడము, వికీపీడియాలో వెతకడము చేస్తున్నాం. జ్ఞానము మంచిదే, కాదని నేను అనడం లేదు. చదవడము మంచిదే. కానీ వెతుకులాటలో అసలైన జ్ఞానమైన యేసుక్రీస్తుని సంపాదించుకోవడంలో వెనకబడిపోతున్నాం. ఎంతమంది మన పిల్లలు అధిక విద్యాభ్యాసములో పడిపోయి మందిరానికి రాకుండా ఉంటున్నారు. ఎంతమంది ఇంకా రక్షణ పొందకుండా ఉంటున్నారు. తల్లిదండ్రులు మంచి చదువులు చదివించాలి, ఉన్నతమైన స్థితిలో తమ పిల్లలు ఉండాలి అని ఆశిస్తున్నారు. అదేమీ తప్పు కాదు. కానీ ప్రియులారా, ఎంతమంది తల్లిదండ్రులు చదువును గురించి తీసుకునే శ్రద్ధను వారి రక్షణ విషయంలో తీసుకుంటున్నారు. అందుకే యేసు క్రీస్తు లేని జ్ఞానాధారమైన దేవుడు లేని జీవితము దుఃఖమునకు కారణమవుతుంది. అయితే ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము దేని కొరకు ఆరాటపడుతున్నామో ఒక్కసారి మనలను మనము పరిశీలన చేసుకుని చూసుకుందాం. మన చదువుకు, ఉద్యోగానికి, వ్యాపారానికి, పనులకు, బాధ్యతలకు తగినట్లుగా మనపై విపరీతమైన పని ఒత్తిడి పెరిగిపోతుంది. నేటి దినములలో పిల్లలని, గృహిణులని, వృద్ధులని తేడా లేకుండా ఉదయము లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు ఉరుకులు పరుగులు తీస్తూ పని పని అని చెప్తూనే ఉన్నాం.
ఈ క్రమములో పని ఒత్తిడి వలన చాలామంది మందిరానికి రాలేకపోయినా, ప్రార్థన కూడికలకు వెళ్ళలేకపోయినా, ప్రార్థించడానికి సమయం లేకపోయినా, కుదరకపోయిన రోజులు మన జీవితంలో ఎన్నో ఉంటున్నాయి. అందుకే దేవుడు చెప్తున్నాడు, మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయము చేయమని ఆయనతో చెప్పెను. అందుకు ప్రభు, మార్తా, మార్తా, నీవనేకమైన పనులను గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ లోకములో జీవిస్తున్నప్పుడు ఇవన్నీ మనకు తప్పవు. కానీ మనకు అవసరమైనది, ముఖ్యమైనది ఒకటే, అదే దేవుని సన్నిధి, ప్రభు పాదాలు, ప్రార్థన, వాక్య ధ్యానమైతే మనమే అవసరమైన దానిని కలిగి ఉంటున్నామా? ఒక్కసారి మనలను మనము పరిశీలన చేసుకొని చూసుకుందాం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగములన్నిటినీ చూసి వాటన్నిటిలో పడిపోయి విస్తారమైన ఆలోచనల చేత మనం ఒక్కొక్కసారి అలసిపోతుంటాం. ఆ క్రమంలో కొన్నిసార్లు మార్గము తప్పి మనుషులను, విగ్రహాలను, ఆచారాలను ఆశ్రయిస్తూ పాటిస్తూ జీవిస్తుంటాం. అదే విధముగా ఇంకా మంచి మార్కులు రావాలి, ఇంకా మంచి ఉద్యోగము రావాలి, ఇంకా మంచిగా వ్యాపారము జరగాలి అని ఇంకా మంచిని, లాభాన్ని ఆశిస్తూ దేవునికి ఇస్తే దేవుడు మనకిస్తాడు అనే ఆలోచనలో ఇవ్వాల్సిన హృదయాన్ని, జీవితాన్ని, సమయాన్ని దేవునికి ఇవ్వకుండా కానుకలను, అర్పణలను ఇచ్చి దేవుని శోధిస్తూ ఉంటాము. అయితే వీటన్నిటి వలన దేవుడు సంతోషముగా ఉండరు. కానీ నీ వలన, నీ జీవితము వలన, నీవు తనతో కలిగి ఉన్న సహవాసము వలన మాత్రమే ఆయన సంతోషముగా జీవించగలడు. అందుకే యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులగు పొటేళ్లను, బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను, కోడెల రక్తమందైనను, గొర్రెపిల్లల రక్తమందైనను, మేకపోతుల రక్తమందైనను నాకిష్టము లేదు. నీ విస్తారమైన యోచనల వలన నీవలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలబడి నీ మీదికి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దావీదు మహారాజు చెప్పినట్టు ఆయన భక్తులను కాసే దేవుడు, అన్ని విషయాలలోనూ కాచి ఏ విధమైన కొదువ లేకుండా చూసే దేవుడు. నిజమైన భక్తులకు ఏ కొదువ రానియడు. అన్నిటికీ చాలిన దేవుడు చెప్పిన మాట, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్నెన్నడును ఎడబాయనని. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను దేనికి భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో ఉండాలి. ఏమి ఉన్నా లేకున్నా, ఎవరున్నా లేకున్నా యేసు క్రీస్తు ప్రభు ఉంటే చాలు అనగలిగే భక్తి కలిగి ఉండాలి. అంజూరపు చెట్టు పూయకుండినను, ద్రాక్ష చెట్టు ఫలించకపోయినను, ఒలివ చెట్లు కాపు కాయకుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అని చెప్పిన హబక్కూకు వలె ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు చెప్పగలిగే భక్తి కలిగి ఉండాలి. భక్తి ద్వారా వచ్చే తృప్తి దేవుని ప్రేమను పొందుకోవటం వల్ల, దేవుని లక్షణాలను కలిగి ఉండటం వల్ల, పరిశుద్ధతగా జీవించటం ద్వారా, అంతేగాని ధనము సమకూడుట వల్ల వచ్చే తృప్తి భక్తి వల్ల వచ్చినది కాదు. అసలు ధన సంపాదన వల్ల తృప్తి అనేది ఉండదు. అందుకే ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుమని జ్ఞాని అయిన సొలొమోను వ్రాసినట్లుగా లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, లోకపరమైన విషయాలలో తృప్తి దేవుడిచ్చే వరము. ప్రియ సహోదరి సహోదరుడా, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభమని, లోకములోనికి ఏమీ తేలేదు, తిరిగి ఏమీ తీసుకు వెళ్ళలేము కనుక అన్నవస్త్రములు గలవారే తృప్తి కలిగి ఉండమని పరలోకమైన విషయాలలో తృప్తి దేవుడిచ్చే వరము. ప్రభువును మనము ప్రేమిస్తే దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తానంటున్నాడు. అంటే లోకాన్ని ప్రేమిస్తే తృప్తి ఉండదు, దీర్ఘాయువు ఉండదు. దేవుని ఉపదేశమును భక్తి శ్రద్ధలతో వింటే దీర్ఘాయువు, సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేస్తానని దేవుడు తెలియజేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా పౌలు వలె ఆనందకరమైన జీవితాన్ని గడపలేకపోవచ్చును. బహుశా మీ జీవితము సవాళ్ళు, శోధనలు ఎదుర్కొంటూ మరి శారీరక రుగ్మతలతో నిండి ఉండవచ్చును. ప్రభువైన యేసు మీద మీరు పరిపూర్ణమైన నమ్మకాన్ని కలిగి ఉండాలని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని ప్రార్థనాపూర్వకముగా నేను కోరుకొనుచున్నాను. మీరు అలాగూ చేసినప్పుడు మీరు ఆయన యొద్ద నుండి దైవిక బలాన్ని పొందుకుంటారు.
మరియు మీరు అన్నిటికంటే అత్యధిక విజయాన్ని పొందినవారవుతారు. ఈరోజు ప్రభు మీ అంతరంగాన్ని మరియు మీ శరీరాన్ని బలపరుస్తాడు మరియు ఆయన మహిమకు బలమైన సాక్షులుగా మిమ్మల్ని నిలబడేలా చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు బలహీనముగా ఉన్నారని తలంచి చింతించకండి. దేవుడు తన సంపూర్ణమైన బలముతో పౌలు వలె మిమ్మల్ని కూడా బలపరిచి పరవశింపజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు ఎలా ఉన్నావు? విస్తారమైన వాటిలో పడిపోయి దేవుణ్ణి పక్కన పెట్టేశావా? ఆధ్యాత్మిక జీవితము అంధకారముగా ఉన్నదా? ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినిచిన నిన్ను నీవు పరీక్షించుకో. తెలివిలేని వాణ్ణి తండ్రికి సంతోషము లేదు అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మరి నిన్ను సృష్టించిన నీ దేవునికి, తన ప్రాణము పెట్టి నిన్ను కొనిన నీ రక్షకునికి నీ వలన సంతోషము కలుగుతుందా? ఒక్కసారి ఆలోచించు, పరిశీలించుకో, పరీక్షించుకో, సరిచేసుకో. అట్టి రీతిగా మన జీవితాలను పరిశీలించి పరీక్షించి సరిచేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక నూతన దినములో మమ్మల్ని అందరినీ మీ వాగ్దాన వచనము ద్వారా బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మమ్మను అంతర్గతముగా మరియు బాహ్యంగా బలపరుస్తానని వాగ్దానము చేసినందుకే నీకే వందనాలు. దేవా, మేము నీ నుండి ఈ దైవికమైన బలాన్ని పొందుకొనున్నట్లుగాను మరి మేము సమస్తమును జరిగించుటలో అత్యధికమైన విజయాన్ని పొందినట్లుగా మాకు నీ కృపను అనుగ్రహించుము. తండ్రి, మేమెల్లప్పుడూ నీ యందు దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉండునట్లుగాను మరియు నీలో అభివృద్ధి చెందినట్లుగా మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయము. దేవా, ఎల్లప్పుడూ నిన్ను విశ్వసించినట్లుగాను మరియు నీలో మేము బలమును పొందుకొనున్నట్లుగాను మాకు నీ కృపను దయచేయము. ప్రభువా, మా ఆత్మ నీలో వర్ధిల్లునట్లుగాను మా జీవితంలోని ప్రతి ఇతర ప్రతికూల పరిస్థితులలో కూడా అభివృద్ధి చెందడానికి మరియు నీ మహిమ కొరకు సంపూర్ణమైన ఆరోగ్యముతో జీవించడానికి మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ గాయపడిన హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, బిడ్డలు ప్రతిదినము వాక్యము విని ప్రార్థనలు ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారికి కొరతగా కొదవగా ఉన్న ప్రతి దానిని సంపూర్ణముగాను ఆశీర్వాదకరముగాను మార్చి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. దేవా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఆ రాబోయే కాలమంతా కూడా నా తండ్రి క్షేమకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాను. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈరోజు మీ గాయపడిన హస్తం చేత ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాను. దేవశాంతి సమాధానాలు లేని ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాను. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాను. దేవ, ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మరొక మారు ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు వింటున్నావు. వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.